కర్నూలు జిల్లా ఎమ్మిగనూరుకు ఈ నెల 31వ తేదీన ప్రజాగళం పేరు మీద టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు తేరు బజార్లో బహిరంగ సభ ఆదివారం ఉదయం 11 గంటలకు నిర్వహించబోతున్నారు. ఈ సభను పరిశీలించేందుకు ఎమ్మిగనూరు మాజీ ఎమ్మెల్యే, టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బివి జయనాగేశ్వరరెడ్డి మరియు కర్నూలు ఎంపీ అభ్యర్థి పంచలింగాల నాగరాజు పరిశీలన చేశారు. బీసీల ద్రోహిగా, రాయలసీమ ద్రోహిగా మిగిలిపోయిన సీఎం జగన్ రేపు 29వ తేదీన సీఎం జగన్ ఎమ్మిగనూరులో సభ పెట్టబోతున్నారు. ప్రజలకు మీరు ఏం చెప్పాలని వస్తున్నారు? పూర్తిగా మద్యపాన నిషేధం చేస్తామన్నారు, కానీ మద్యం ఎమ్మిగనూరులో ఏరులై పారుతుంది. ఈరోజు అలాగే హైకోర్టు న్యాయ రాజధాని తెస్తామన్నారు. మరి మీరు బస్సు యాత్రలో వస్తే కనిపిస్తుందా, హెలికాప్టర్లో వస్తే కనిపిస్తుందా న్యాయ రాజధానిని ప్రశ్నించారు టీడీపీ మాజీ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి. అందుకే 31వ తేదీ ఆదివారం ఉదయం 11 గంటలకు తేరు బజార్లో జరగబోయే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు బహిరంగ సభను జయప్రదం చేయాలని ప్రజలకు, టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు పిలుపునిచ్చారు జయనాగేశ్వరరెడ్డి.
రేపు రానున్న 31వ తేదీ తెలుగుదేశం పార్టీ జాతీయ పార్టీ అధ్యక్షుల వారు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎమ్మిగనూరు నియోజకవర్గానికి పర్యటనకు రావడం జరుగుతూ ఉంది. ఈరోజు ముఖ్యంగా ఏదైతే ఎన్నికల కురుక్షేత్రంలో ప్రజాగళం పేరు మీద ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ప్రజల దగ్గరికి ప్రజాక్షేత్రంలో ప్రచారం చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా మా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఆ రోజు అంటే ఉదయం ఆదివారం రోజు రావడం జరుగుతూ ఉంది. ఇక్కడ మా ఎంపీ అభ్యర్థి గౌరవనీయులు పంచలింగాల నాగరాజు గారు కూడా ఉన్నారు. వారు అదే రకంగా నేను తెలుగుదేశం పార్టీ అభ్యర్థులం, ఉమ్మడి అభ్యర్థులం, ఇటు ఎంపీ శాసనసభ అభ్యర్థులుగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ప్రతి ఒక్కరికి ప్రజాగళం ఏదైతే ఆహ్వాన పత్రిక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలనలో బీసీల ద్రోహిగా మిగిలిపోయి, రాయలసీమ ద్రోహిగా మిగిలిపోయి ఈరోజు పరదాల చాటునటువంటి ముఖ్యమంత్రి మొట్టమొదటిసారి కేవలం ఓట్ల కోసం మళ్ళీ బస్సు ఎక్కుతున్నాడు. ఆ బస్సు ఎక్కినప్పుడు కూడా ఈరోజు వారికి అర్థమవుతుంది, 5 సంవత్సరాలు రోడ్లు లేక బాధపడినటువంటి ప్రజలు, గుంతలు గుంతలుగా ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా ప్రజల ప్రాణాలు కోల్పోయినటువంటి రోడ్ల మీద ఇప్పుడు రేపు బస్సు యాత్ర చేస్తే ఈ పరిపాలనలో ఎన్ని రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొన్నారు ప్రజలు అనేది ఇప్పుడు అర్థమవుతుంది. నేను ఒకటే అడుగుతున్నా, కర్నూలు జిల్లాలో రేపు అంటే ఎల్లుండి ఎమ్మిగనూరులో ఆయన సభ పెట్టారు. ప్రజలకు మీరు ఏం చెప్తారు? ఈ ప్రాంతానికి హైకోర్టు తెస్తాను, న్యాయ రాజధాని అన్నారు. మీరు హెలికాప్టర్లో వచ్చినా హైకోర్టు కనిపిస్తా ఉందా, లేక ఇప్పుడు బస్సులో వచ్చినా హైకోర్టు కనిపిస్తా ఉందా? మీరు ప్రజలకు ముందు చెప్పాలా. మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి రాష్ట్రంలో నేను ఓటు అడిగే ముందు ఏ ఊరిలో కానీ ఏ వార్డులో కానీ మద్యం అనేది కనిపించినప్పుడే నేను ఓటు అడుగుతానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఒక్క చుక్క నీళ్లు లేవు కానీ ఎక్కడ కూడా గ్రామాల్లో కానీ అదే రకంగా వార్డులలో కానీ మందు మాత్రం ఏరులై పారుతా ఉంది. మరి ఏ రకంగా మీరు ఓటు అడుగుతారు ప్రజల్ని? నేను మాట తప్పను మడమ తిప్పను అని చెప్పినటువంటి మీరు చేనేతల కుటుంబం, ఈరోజు చేనేత కుటుంబం మీ సొంత జిల్లాలో పాల సుబ్బారావు అనే వ్యక్తి యొక్క భూమిని కబ్జా చేసి రెవెన్యూ అధికారుల సహాయంతో అదే రకంగా వైకాపా నాయకుల దౌర్జన్యంతో ఈరోజు ఆ కుటుంబం మొత్తం వేధింపబడి వేధింపబడి ఆత్మహత్య చేసుకొని చనిపోతే ఎవరైనా స్పందించారా? కనీసం ఎవరినైనా అరెస్ట్ చేశారా? కేవలం బీసీల కోసమే పుట్టామని చెప్పి డ్రామాలాడుతూ సీట్లిచ్చి బీసీలకు సీట్లు ఇచ్చామని చెప్పి గొంతు నుంచి వచ్చేటువంటి ప్రేమతో ఈరోజు గుండెల్లో ఉండేటువంటి విషయాన్ని మొత్తం చిమ్ముతూ ఈరోజు బీసీల ఆస్తులని, మాన ప్రాణాలని, వారి హక్కుల్ని హరిస్తూ మీరు ఆడుతున్న డ్రామా ప్రజలకు అర్థమైపోయింది. అందుకే రేపు 31వ తేదీ ప్రజాగళం పేరు మీద మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు ఎమ్మిగనూరు నియోజకవర్గానికి వస్తున్న సందర్భంగా ఈరోజు ఈ మీటింగ్ ఎక్కడ జరపాలనే విధానాన్ని మా ఎంపీ అభ్యర్థి గారైనటువంటి నాగరాజు గారు, అదేవిధంగా నేను కూడా స్థల పరిశీలన చేసి ఇక్కడ తేరు బజారులో రానున్న రోజుల్లో చంద్రబాబు గారి యొక్క సభ నిర్వహించాలనుకుంటున్నాం అనే దాన్ని తెలియపరచడానికి రావడం జరిగింది. కానీ ఒకటి చెప్తున్నాం, ప్రజాగళం ఈరోజు 5 సంవత్సరాలు మీరు 130 సార్లు బటన్ నొక్కినా బటన్ నొక్కినా అని చెప్పే జగన్మోహన్ రెడ్డి గారు, మీరు బడుగు బలహీన వర్గాల ఎస్సీ ఎస్టీ మైనారిటీల బటన్ నొక్కడం అంటే మీరు పీక నొక్కారు 5 ఏళ్ళు. కాబట్టి ఇప్పుడు ప్రజాగళం, ప్రజల్లో ఉన్నటువంటి బాధని చంద్రబాబు నాయుడు గారి గొంతు ద్వారా ఈరోజు మళ్ళా ప్రజల దగ్గరకు వచ్చి మీ అందరినీ, మనందరినీ కూడా, ఎమ్మిగనూరు ప్రజలే కాదు రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఎన్నికల కురుక్షేత్రంలో చైతన్యపరిచి మళ్ళీ రాష్ట్రానికి భవిష్యత్తు ఉండాలన్నా, రాయలసీమకు భవిష్యత్తు ఉండాలన్నా తెలుగుదేశం పార్టీ, అదే రకంగా జనసేన, మోడీ గారి నాయకత్వంలో ఎన్డీఏ రావాలని కోరుకుంటూ ఇక్కడ ఈ సభ ద్వారా ఎమ్మిగనూరు ప్రజలందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ సైకిల్ ఓటు వేసి శాసనసభ అభ్యర్థిగా బివి జయనాగేశ్వరుడు నన్ను బలపరచాలని, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా ఏదైతే నాగరాజు గారు ఉన్నారో వారిని బలపరచాలని ఆ కార్యక్రమాన్ని నిర్వహించడానికి మా అధినాయకుడు రాబోతున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ సభని రైతులు, మహిళలు, చేనేతలు, బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలు, అన్ని వర్గాలు కూడా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆ సభని దిగ్విజయంగా విజయవంతం చేయాలని కోరుతున్నాను.
జై తెలుగుదేశం.
మీ ఊరు.